అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మన cm Chandra Babu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టు అన్నదాత సుఖీభవ కింద మీకు తొమ్మిది వేల రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ఈ రైతులైతే తప్పకుండా ఈ కార్డులు అనేటివి కలిగి ఉండాలి. ఈ కార్డులు అనేటివి కలిగి ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక ఈ కార్డులు ఎక్కడ వెళ్ళి తెచ్చుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక ఇందులో మొట్టమొదటిగా రైతుల ఖాతాల్లోకి మొదటి విడత ఏడు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను అయితే వేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతన్నులందరూ కూడా మీరు సిసిఆర్సి కార్డులు అనేటివి తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఇచ్చిన కార్డులకైతే టైం అయిపోయిందని ఇప్పుడు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక విఆర్ఓ లాగిన్లో మనకు ఆన్లైన్ ఓపెన్ అయింది. మీరందరూ కూడా ఎవరైతే మీరు భూమి కౌలుకు చేస్తున్నారో వారి యొక్క భూమి పాస్బుక్ జిరాక్సు, పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, అలాగే మీ యొక్క Aadhaar card xerox, bank account xerox అనేది తీసుకుని విఆర్ఓ గారి దగ్గర మీరు ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. ఇక సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకున్నటువంటి పత్రాలన్నీ కూడా ఒక జిరాక్స్ కాపీ అనేది మీ యొక్క రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకులకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి ఈ కార్డులు అయితే ఇస్తారు. ఈ కార్డులు తీసుకున్న వారందరికీ కూడా ప్రతి సంవత్సరము మీకు కూడా మామూలు రైతులు మాదిరే, భూములు ఉన్నటువంటి రైతులు మాదిరే కౌలు చేసుకున్న రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.